Hi friends, అందరికీ శుభోదయం. చూడండి, మామిడికాయ మొగ ఎంత బాగున్నాయో. పుల్లటి మామిడికాయలు, పచ్చడి మామిడికాయలు ఇవి. మంచిగా వాటి పైన ఉండే ముచ్చికల్ని కట్ చేసుకొని, మంచిగా నీళ్ళల్లో కడుక్కొని, శుభ్రంగా వాటికి సొన లేకుండా చేసుకొని, వాటిని మంచిగా సమానంగా మంచిగా గీతల్లాగా కోసుకొని, చిన్న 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 ముక్కల్లాగా చేసుకొని, పుల్లగా ఈ దీంట్లో కారం ఉప్పు వేసుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఈ పులుపుదనం దాంట్లో కారం ఉప్పు కలుపుకొని తింటే మంచి టేస్ట్గా ఉంటుంది కదా. ఆ టేస్ట్ మీకు నచ్చినట్లయితే మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కూడా నచ్చితే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. దీని కంటిన్యూ వీడియో నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, అది కూడా చూసి ఆనందించండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా మంచిగా సమానంగా కోసుకొని ఆ తర్వాత ముక్కలలో ఉప్పు కారం ఎలా పట్టిస్తామో చూడండి, మీకు కూడా వెరైటీగా అనిపిస్తుంది. ఇలా మొత్తం మూడు కాయలను కోసుకొని తర్వాత వీడియోలో చూడండి.